మీడియా మిత్రులందరికీ నమస్కారం. అదే మాదిరి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ 2-3 రోజుల నుంచి కొత్తపల్లె పంచాయతీలో శివచంద్రారెడ్డి, అక్కడ ఉండే సర్పంచ్, 19వ వార్డు కౌన్సిలర్ మునీరు, వీళ్ళ యొక్క ఫేక్ డాక్యుమెంట్ల గురించి ఈ 2-3 రోజుల నుంచి విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది ప్రొద్దుటూరులో. కాకపోతే అదొక ఆ పట్టా ల్యాండ్ 10 సెంట్లు అనేది నాదే కాబట్టి అక్కడ ఆ డాక్యుమెంట్ యొక్క వాస్తవాన్ని ప్రజలకు తెలియాలా, తెలియపరచాలా. అదే మాదిరి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ ఆస్తుల పట్ల అప్పుడప్పుడు తనిఖీ చేసుకుంటూ వాళ్ళ కంట పడకుండా పేదవారు ఉంటారు. ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనారిటీ, చిన్న కులస్తుల స్థలాల మీద ఎక్కువ కన్నేసి పెట్టినాడు శివచంద్రారెడ్డి. దీనికి మనందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంత వాస్తవాన్ని డాక్యుమెంట్ల ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యతగా నేను తెలియజేస్తూ ఉండా. ఇక్కడ ఒక డాక్యుమెంట్, ఏం ఫేక్ డాక్యుమెంట్ సృష్టించినాడంటే ఆయన 1980వ సంవత్సరంలో ఒక నరసింహులు యాదవ్ బషీర్ అహ్మద్ కమ్యూనిటీ ఒక డాక్యుమెంట్ సృష్టించినాడు. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎంటర్ కాలే. 1980 అంటాడు, 500 రూపాయలు స్టాంప్ వేసినారు. 500 రూపాయల స్టాంపు అప్పట్లో లేదు. విక్రయం 2000కు అంటాడు. ఒకవేళ 2000కు, అప్పుడు మార్కెట్ విలువ 500 ఉండేది, పోనీ 2000 వేసుకున్నాం. 2000కు 500 రూపాయలు ఒక స్టాంపు విలువ, ఇంకా కింద స్టాంపులు ఉన్నాయి 10 బెసలు 20 బెసలు 500 రూపాయలు స్టాంపులు పెట్టాల్సిన అవసరం ఉందా? 2000 రూపాయలు మార్కెట్ విలువకు 7-7.5% స్టాంప్ డ్యూటీ, 150 రూపాయలు స్టాంప్ డ్యూటీ సరిపోతుంది. 500 రూపాయలు స్టాంపు పెడతాడు. ఇక్కడ అమ్మింది నరసింహులు యాదవ్ అంట, కొనింది బషీర్ అహ్మద్ అంట. 1980 డాక్యుమెంటు. ఈ డాక్యుమెంట్ రైటర్ యొక్క లైసెన్స్ నెంబరు, రెన్యువల్ నెంబరు, అది ప్రతి సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేస్తారు. పెరుగుకొండ రాసినాడంట 41/85 రెన్యువల్ నెంబరు. 80వ సంవత్సరం దస్తావేజు విలేకరి లైసెన్స్ నెంబరు, రెన్యువల్ నెంబరు 41/85. అంటే 80లో దస్తావేజు పుడితే 85 లైసెన్స్ నెంబరు, రెన్యువల్ నెంబరు ఎట్ట రాస్తాడు? ఒక్కసారి ప్రజలు దీన్ని గమనించాల. 20 సెంట్లకు కొలతలు రాస్తాడు, 10 సెంట్లు విస్తీర్ణము అంటాడు, కొలతలేమో 20 సెంట్లకు ఉంటాయి. ఈ కొలతలతో 10 సెంట్లు విస్తీర్ణము అంటాడు. కొలతలేమో 20 సెంట్ల కొలతలు ఉన్నాయి. ఈ డాక్యుమెంట్ నెంబర్ ఎంతగా చూపిస్తున్నాడు అంటే నెంబరు 547/1980గా చూపిస్తున్నాడు. ఈ 547/1980 అనేది ఒరిజినల్ డాక్యుమెంటు. ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉండేది, నకలు తీసుకొచ్చిన ఒరిజినల్ నకలు. ఈ స్థలం ఎక్కడొస్తుంది అంటే బురసాదు మఠంలో బ్రాంది సాబ్ సిద్ధయ్య ఇంటి పక్కన ఒక చేనేత కులస్తులకు సంబంధించిన ఆస్తిది. ఇది శివచంద్రారెడ్డి అన్న మళ్ళా ఇంత ఇట్ట ఒకటి కాదు, కొత్తపల్లె పంచాయతీలో ఎంతోమంది చేతగాక పావులాకు అర్ధ రూపాయికి అమ్ముకొని పోయినారు ఎంతోమంది ప్రజలు, వాళ్ళ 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 శర తట్టుకోలేక. సత్యహరిచంద్రుని గురించి మాట్లాడినాడు నిన్న మా నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గురించి. సత్యహరిచంద్రుడు పోతా నిన్నేమన్నా పుట్టించిపోయినాడా? కాణిపాకం ప్రమాణము ఛాలెంజ్ అని ఏదో పెద్ద పెద్ద గొప్ప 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 మాటలని మాట్లాడినాడు. నేను చెప్తానా శివచంద్రారెడ్డి అన్నకు, నా భార్య, నా చిన్న కుమారుడు కాణిపాకం ప్రమాణం వచ్చేదానికి మేము రెడీగా సిద్ధంగా ఉండాం. ఇప్పుడే పడగొట్టించింది పోయినేది మా మనిషే, నాకు తెలుదు అంటున్నావు. నీకు తెలుసు, నీ ఆదేశాల మేరకే వాళ్ళు పడగొట్టేదానికి పోయినారు ఫేక్ డాక్యుమెంట్లతో. నీ ఆదేశాల మేరకే దీనికి ఛాలెంజే. నేను ఒక అర్ధ సెంటు చేసినా కూడా కబ్జా ప్రమాణం అన్నావు. అర్ధ సెంటు కాదు శివచంద్రారెడ్డి అన్న, అనేకం చేసినావు. ఎన్ని అనేకం, ఎంతోమంది చెప్పుకోలేక రేట్లు పెరిగినాయి కాబట్టి వీళ్ళతో గొడవ పెట్టుకుంటే ఈ వచ్చేది కూడా పోతాదేమో అని చెప్పి కూటికి నీళ్ళకి అమ్ముకొని పోతున్నారు నీ చేతిలో పెట్టి. కాదర్బాద్ బిర్యానీ సెంటరు వెనకల పక్క విజయలక్ష్మి వెంచరు 250 నుంచి 300 ప్లాట్లు గడ్డికయ్యలు వేసుకొని గుత్తకిచ్చుకొని గడ్డి అమ్ముకుంటున్నావు ఎవరి ప్లాట్లలోనో దౌర్జన్యంగా ఆక్రమించుకొని. నీకు సిగ్గు అనిపించడంలే? నీకు సిగ్గు అనిపించలేదు? అట్లా ప్రెస్ ముందరకు వచ్చి మాత్రం పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడతావు. నిజాయితీ పరుని, నిజాయితీ పరుని, నా కాడ 1 కోటి రూపాయలు కూడా లేదు. నిన్న కాలువలలో వచ్చింది కదా అన్న 7-8 కోట్లు. ఆ బస్టాండ్ కాడ నుంచి ఆ పెద్ద కాలువ కడితే రిలయన్స్ కాడ ఆడొచ్చింది 6 కోట్లు 7 కోట్లు. నీ నెల ఇన్కమ్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఆ పెద్ద స్థాయిలో ఉండే మంత్రులకు ముఖ్యమంత్రులకు తప్ప మిగతా స్థాయిలో ఉండే వాళ్ళందరికంటే నీ నెల ఇన్కమ్ కోటాను కోట్లల్లో ఉంది. ఒక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచు మొదటిసారి అయినావు, ఎట్లుండాల నువ్వు? ఒక మార్గదర్శకంగా ఉండాల సర్పంచ్ పదవికి. మళ్ళీ నేను జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుని చెప్పుకుంటున్నావు, సిగ్గులే? ఏమేం మాట్లాడుతున్నావు నిన్న నువ్వు ప్రెస్ ముందరా? ఇప్పుడు నువ్వు చాలా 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 మీసం తీసుకుంటా, గుండు కొట్టించుకుంటా, కాణిపాకం వచ్చా? కొత్తపల్లె పంచాయతీలో ఏ దానికైనా నువ్వు డబ్బు తీసుకోకుంటే ఆశ్చర్యంగా ఉండాలా. బంగారం అంగట్లోకి ఒక కస్టమర్ పోతే బంగారు వ్యాపారస్తునికి అమ్మిన ఆదాయమే, కొన్నే ఆదాయమే. అట్లాగా 24 గంటలు ఒక ఐదారు మంది పంచాయతీ స్టాఫ్ను పెట్టి బిల్ కలెక్టర్లను సందు సందు గొందు గొందు రోజు సర్వే చేసి చెప్తున్నావు. నాది 100% జెన్యూన్ ప్రాపర్టీ, మీది ఫేక్. భయపడి ఎంతో కొంత మీకు ఏది ఏమంటారు దాన్ని, లంచం, మీ కప్పం, మీ ముడుపు చెల్లించి నేను కట్టుకోవాలి అక్కడ. మేజర్ గ్రామ పంచాయతీకి 20 సంవత్సరాల నుంచి సర్పంచ్గా ఉండాం. 13 సంవత్సరాల నుంచి మా భార్య సర్పంచ్ ఉంది, నేను ఒక ఎంపీపీగా ఉండా. మేమందరం కూడా మా నాయకుడు మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాకు ఏం నేర్పించినాడు? సర్పంచ్ అంటే ఈ గ్రామానికి కట్టుబడి మాదిరి సర్వీస్ చేసి ప్రజల్లో మన్ననలు పొందాలా అని చెప్పినాడు. 2013లో మేము సర్పంచ్ పోటీ పెట్టినాం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో, ఆయన ఆదేశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సర్పంచ్ 2984 ఓట్ల మెజార్టీతో గెలిచినాం. మేము అపోజిషన్ పార్టీ, అప్పుడు కూడా పెద్ద ఆయన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మా మీద పోటీ పెట్టినాడు. అప్పుడు పెద్ద ఆయన, మేము ప్రతిపక్షంలో అధికార పార్టీ వాళ్ళను ఓడించి రెండు రాష్ట్రాల్లో హైయెస్ట్ మెజార్టీ సోమవారపల్లె గెలిచినాం. ఇప్పటి వరకు నామినేషన్లు ఉండవాడా మా మీద వ్యతిరేకంగా నువ్వు ఏంటంటో నీ స్థాయికి తగ్గట్టు కాకుండా ఏంటంటో నీచమైన మాటలన్నీ మాట్లాడుతున్నావు. ఇంకా నా పర్సనల్ వ్యక్తిత్వం గురించి చెప్పినావు, రెండు మాటలు చెప్తా దానికి కూడా. అయితే నీకు దానికి నాకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే దాంట్లో ఒకటి చాలా అబ్జెక్షకరమైనటువంటి మాట ఉంది కాబట్టి చెప్తానా. నువ్వు ఏదో వ్యభిచారం నడుపుతానా అన్నట్టు ఏదో చెప్పినట్టున్నావు, అది నాకు వినబుద్ధి కాలే. వ్యభిచార గృహాలు నువ్వేమన్నా నా కాడ కలెక్షన్ బాయ్గా పనిచేస్తానేవా? వ్యభిచార గృహాలు చేస్తాంటే నేను నడుపుతానే, నువ్వేమన్నా ఆడ వ్యభిచార గృహాలకు ఏమన్నా కలెక్షన్ బాయ్గా పనిచేస్తున్నావా? నువ్వు ఏ స్థాయిలో ఉండాలా, ఏం మాటలు మాట్లాడాలా? సిగ్గులే. ప్రతిదీ అవినీతే, ప్రతిదీ లంచమే. ఏ 200 కోట్లు 250 కోట్లు డబ్బు సంపాదించింటావు నువ్వు ఇప్పటికి, కోటి అంటున్నావు. నన్ను 2006లో ఏదో సర్వెంట్ పని చేసినా అన్నావు. ఎస్, 2006 ఆ తప్పు నీకు ఎవరో చెప్పింది, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు నా జీవితం గురించి. 2002లో తిరుపతిలో సర్వెంట్గా పనిచేసిన, నేను గర్వంగా చెప్పుకుంటానా. నీ మాదిరి దౌర్జన్యాలు, కబ్జాలు, లంచగొండితనాలు, నీచాతి నీచమైన పనులు చేసి డబ్బు సంపాయలే. ఎస్, సర్వెంట్గా పనిచేసిన, పనిచేసి ఈ స్థాయి కష్టపడి ఈ స్థాయికి వచ్చిన. ఇప్పుడు మా నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాకేం నేర్పిస్తాడు? చేతనైతే ఒకరికి మంచి చేయి, ఏ ఒక్కరిని బాధ పెట్టొద్దు, పబ్లిక్ సర్వీస్ చేయి, ఆ పదవులు దానంతట అవే మీకు వస్తాయని చెప్పి చెప్పినాడు. 2006లో పెద్ద ఆయన వచ్చి, నేను రేషన్ షాప్ డీలర్ను 2006లో పెద్ద ఆయన వచ్చి ఓపెన్ చేసినాడు. పెద్ద ఆయన వచ్చి ఓపెన్ చేసినాడు 2 రూపాయల కిలో బియ్యం.
1997లో నేను ఒక స్కూల్ కరస్పాండెంట్గా, ఇదే పెద్ద ఆయన వరదరాజుల రెడ్డి గారే అప్పుడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ముక్తారాయల మిల్లు వెనక పక్క బైపాస్ రోడ్డు అవతల స్కూల్ ఓపెనింగ్కి వచ్చినాడు పెద్ద ఆయన కూడా. అప్పుడు నేను 1997లో స్కూల్ కరస్పాండెంట్ నేను, తెలుసా నీకు? కరస్పాండెంట్గా సొంతం స్కూల్ నడిపినా పెద్ద ఆయన రేషన్ షాప్ డీలర్గా ఇచ్చినాడు. 2006లో ఎంపీటీసీ ప్రకటించినాడు. ఎంపీటీసీ ప్రకటించి ఎంపీటీసీ అనివార్య కారణాల వల్ల పక్కన వాళ్ళకి ఇవ్వాల్సింది వచ్చి నాకు పిలిచి రేషన్ షాప్ డీలర్ ఇచ్చినాడు పెద్ద ఆయన. ఒకసారి కనుక్కో, నీకేం తెలుసు? అది రోజు ఒక పార్టీ మారేటోనికి ఏం తెలుసు నీకు? రేషన్ షాప్ డీలర్గా 2009 నుంచి వరికోత మిషన్లు ఉన్నాయి నాకు. వరికోత మిషన్లు కష్టపడి వరికోత మిషన్లు మెయింటైన్ చేస్తా. 2013లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఆశీస్సులతో సర్పంచ్ కాగలిగినాం. 21లో సర్పంచ్ అయినాం, ఎంపీ అయినాం. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో 10 సంవత్సరాలు డాక్యుమెంట్ రైటర్గా పనిచేసిన. 20-22 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాంట. 20-22 సంవత్సరాలు నీకు స్నేహితుడే, నాకు స్నేహితుడే. జనార్దన్ రెడ్డిని అడుగు, నాకంటే నీకు ఇంకా ఎక్కువ ప్రియమైన స్నేహితుడు, అతన్ని అడుగు చెప్తాడు. 20-22 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ చేస్తానా, ఒక చిన్న మచ్చ తీసుకురా. మళ్ళీ ఏందో గండికోటకు సంబంధించి పట్టా పాస్బుక్లు అన్నావు, అది కూడా నీకు తెలియదు, తెలుసుకో. శరీరం ఎత్తు లావు, శరీరం ఆకారం ఉంటానే సరిపోదు, తెలుసుకో. పట్టా పాస్బుక్లు అంటే నాకేంటో తెలియదు అసలు. ఆ పట్టా పాస్బుక్ మేము ఊర్లోనే లేము, నాకేం పట్టా పాస్బుక్లు వస్తాయి? గండికోట మునక ప్రాంతంలో పునరావాసం కింద అప్పటి ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు గండికోట ప్రాజెక్టు కట్టేటప్పుడు మాకు 6,75,000 ఇచ్చినాడు. అదొక్కటి నాకు వచ్చింది, అది అందరికి వచ్చింది, నాకు వచ్చింది. ఒక్క పాస్బుక్ ఏందో నాకు ఆ పాస్బుక్లు అంటున్నావు, నాకు అసలు ఆ పాస్బుక్లు తెలియదు, ఏంటో నాకు తెలియదు అసలు దాని గురించి. ఒకవేళ అటనే ఆ పాస్బుక్లు దొంగటి అయ్యి ఉంటే ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, పెద్ద ఆయన ఎమ్మెల్యే, నువ్వు సర్పంచువు, నా మీద ఆరోపణలు చేస్తున్నావు. అయ్యేందో పాస్బుక్లు దొంగ పాస్బుక్లు తీసి బయటికి తీసి నన్ను జైలుకు పంపి. ఆ విధంగా చెప్పుకుంటా పోతే ఇంక నీ మీద ఎన్నిండాయో వందల సంఖ్యలో ఉండాయి. ఛాలెంజ్ చేస్తానా, నీ ఆధ్వర్యంలో నీ ఆదేశాల మేరకే నా గోడౌన్ను కూల్చేదానికి పోయినారు. నాది పట్టా ఒరిజినల్, మీ ఫేక్ డాక్యుమెంట్లు ఫేక్ డాక్యుమెంట్లు, జేసీబీ కూడా నీదే, మనుషులు నీ వాళ్ళే, నీది కాదని, నువ్వు అవినీతి చేయలేదని, ఒక్క రూపాయి సంపాయలేదని ఏంటంటో ఏంటంటో మాట్లాడుతున్నావు. దీనికి ఛాలెంజ్ ప్రమాణమే. నా చిన్న కుమారుడు, నా భార్య రెడీ, నీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తా నైట్ లోపల ఎప్పుడైనా సరే. రేపు ఒక్కరోజు మా అన్నగారు చనిపోయినారు, రేపు పెద్ద కర్మ ఉంది, రేపు తప్ప టైము నువ్వే చెప్పు, రేపు మినహాయించి, ఈ రోజు నుంచి రేపు మినహాయించి, మన్నాడు మళ్ళా ఎల్లుండి రేపు పెద్ద కర్మ ఉంది కాబట్టి ప్లేసు టైము అన్నీ నువ్వే చెప్పు, అక్కడికి వస్తాం మేము మా ముగ్గురం. నువ్వు నీ భార్య నీ కొడుకుని పిలుచుకొని రా, ప్రమాణానికి ఛాలెంజే. నా గోడౌన్కు గ్రామ పంచాయతీ నుంచి ఎన్ఓసి లేదా కరెంటుకు చూసుకో, నీకు తెలిసే కదూ.
నీకు 24 గంటలు లంచాల, 24 గంటలు నువ్వు లంచాల మీద దృష్టి పెట్టింటావు, పరిపాలన మీద దృష్టి పెడతావా నువ్వు? సర్పంచ్ అంటే నీ ఎంతనా? సర్పంచ్ అంటే ఎవరు? ఈ గ్రామాన్ని కట్టుబడిలాగా పనిచేయాలా, ప్రజల అవసరాలు తీర్చాలా. నీ అవసరం తీర్చుకుంటున్నావు, నువ్వు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నావు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గురించి కూడా చెప్పినావు, నీ విలువ నా విలువ జగన్ దగ్గర ఏందో అని. నీ విలువ శానాంది జగన్ దగ్గర. జగన్ ఒక్కసారి నాకు, జగన్ సార్ ఒక్కసారి అపాయింట్మెంట్ ఇచ్చే నేను పార్టీలో ఉంటా, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి పనిచేస్తా, నాకు ఒక్కసారి అపాయింట్మెంట్ ఇమ్మని అడిగినాడు. జగన్ సార్ అతను వేస్ట్ ఫెలో, నాకు సర్వేలు అన్నీ వచ్చినాయి, అతను వేస్ట్ ఫెలో, అతన్ని కలసాల్సిన అవసరం లేదు, వదిలేయండి అని చెప్పినాడు అతన్ని. నీకు అందుకే ఇంటర్వ్యూ ఇయ్యలే జగన్ సార్, తెలుసా? నువ్వు ఎన్ని మాటలు మాట్లాడతావు? నాకు వైఎస్ఆర్ గుండె అంటావు, జగన్ రక్తం అంటావు, పార్టీ మారుతానే ఎన్టీఆర్ రక్తం అంటావు, చంద్రబాబు పసుపు రంగు అంటావు. ఎన్ని శరీరంలో నీ ఎన్ని రంగులు ఉంటాయి బా?